SC వర్గీకరణ బిల్లును వ్యతిరేకిస్తూ దేశవ్యాప్త బంద్ కార్యక్రమంలో భాగంగా మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా వాణిజ్య వ్యాపార వర్గాలు స్వచ్ఛందంగా బంద్లో పాల్గొన్నాయి. ఈ సందర్భంగా మాల మహానాడు నాయకులు మాట్లాడుతూ దళితులను వర్గీకరణ పేరుతో విడదీయడం చాలా దారుణమని అన్నారు. భారత రాజ్యాంగంలో దళితులను విడదీయమని ఎక్కడా లేదని, కొంతమంది స్వార్థపరులు వారి స్వలాభం కోసం ఎలాంటి చర్యలకు పాల్పడుతున్నారని అన్నారు. రాజకీయ నాయకులు వారి స్వార్థ ప్రయోజనాల కోసం వర్గీకరణ ఉపయోగించుకుని గద్దెనెక్కాలని చూస్తున్నారని, రాబోయే రోజుల్లో వారికి తగిన బుద్ధి చెప్తామని అన్నారు. ఇప్పటికైనా మోడీ ప్రభుత్వం SC వర్గీకరణను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
SC ST వర్గీకరణ తీర్పు సుప్రీంకోర్టు ఇచ్చింది. దానిలో భాగంగానే దేశవ్యాప్తంగా దళిత సంఘాలన్నీ కలిసి SC వర్గీకరణ పోరాట సమితి ఆధ్వర్యంలో భారత్ బంద్ పిలుపువ్వడం జరిగింది. ఆ భారత్ బంద్ పిలుపులో భాగంగా ఈరోజు మంచిర్యాల జిల్లా కేంద్రంలో SC వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో అందరం కలిసి ఏదైతే SC ST వర్గీకరణకు అనుకూలంగా తీర్పు సుప్రీంకోర్టు ఇచ్చింది, దాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. అన్నదమ్ముల్లో ఉన్నటువంటి దళితులను విడదీయరాదు, రాజ్యాంగం ఒప్పుకోదు. రాజ్యాంగ పరంగా కాకుండా దొంగ దోవలో పోయి రాజకీయ పలుకుబడి ఉపయోగించి సుప్రీంకోర్టు తోటి దొంగ తీర్పు ఇప్పించింది కాబట్టి దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఇక ముందు ఎవరైనా SC వర్గీకరణ, SC ST వర్గీకరణ జోలికొస్తే ఏ పార్టీకైనా తగిన బుద్ధి చెప్తాం. ఇప్పటికైనా వివిధ రాజకీయ పార్టీలు ఆలోచించి SC ఎస్టీల జోలికి రాకుండా SC ఎస్టీలు అన్నదమ్ముల ఒకే కుటుంబంలో ఉన్న వారిని విడదీయకుండా ఈ SC ST వర్గీకరణను రూపుమాపే విధంగా దళితుల అభ్యున్నతి కోసం, అభివృద్ధి కోసం పాటుపడాలి తప్ప రాజకీయ పార్టీల స్వార్థ బుద్ధి కోసం వక్ర బుద్ధితో SC వర్గీకరణను ప్రతిసారి ఏ పార్టీ వచ్చినా మేం చేస్తాం, మేము సాధ్యం కాని SC వర్గీకరణను మేం చేస్తామని మభ్యపెట్టి అన్నదమ్ములో ఉన్నటువంటి దళితులను విరగొడుతుంది. దళితులు ఐక్యంగా ఉంటే ఎక్కడ రాజ్యాధికారం సాధిస్తారో, ఎక్కడ ముఖ్యమంత్రులు అవుతారో, ఎక్కడ ప్రధానమంత్రులు అవుతారో అని ఈర్ష్యతో ఎస్సీలను విడగొడుతున్నారు. ఇది సాధ్యం కానే కాదు. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం వర్గీకరణ సాధ్యం కాదని ఇంతకుముందు 2004లో కూడా సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఈరోజు అదే సుప్రీంకోర్టు SC వర్గీకరణ సాధ్యమని ఎలా ఇస్తుంది? ఇది సాధ్యం కాదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ వ్యతిరేకిస్తున్నాం.
మంచిర్యాల జిల్లా జేఏసీ ఆధ్వర్యంలో మాల కులస్తులందరూ కలిసి పెద్ద ఎత్తున భారత్ బంద్ పిలిపివ్వడం జరిగినది. ప్రతి షాప్కు వెళ్ళి స్వచ్ఛందంగా వాళ్ళని అడిగినప్పుడు, అన్న మీకు మేము మద్దతుగా మేము షాపులు బంద్ చేస్తామని చెప్పడం జరిగింది వాళ్ళు. అదే కాకుండా ఈరోజు మన మంచిర్యాల డిపో దగ్గరకు వచ్చి ఆ మేనేజర్తో మాట్లాడినప్పుడు వారు కూడా మాకు సహకరిస్తా అని చెప్పడం జరిగింది. అదే కాకుండా ఈ భారతదేశంలో వాస్తవం చెప్పాలంటే ప్రతి రాజకీయ నాయకుడు కలిసి ఉన్న వాళ్ళని విడగొట్టాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు, ఇది ధర్మం కాదు, ఇది న్యాయం కాదు అని మేము ప్రశ్నిస్తున్నాం. వాస్తవం చెప్పాలంటే భారతదేశంలో అన్ని కులాలకు ఒక న్యాయం అనేది జరగవలసి ఉన్నది. కానీ వీళ్ళు ఈ కలిసి ఉన్న వాళ్ళని ఉడగొట్టాలని చూసి ఏదైనా రాజ్యాంగ పరంగా ఆర్టికల్ 341 ప్రకారం చేయవలసింది కాకుండా వీళ్ళు ఏది సుప్రీంకోర్టు కని మాకంటే వాళ్ళు రాజకీయంలో ఉన్నారు కాబట్టి ఏదన్నా ఉంటే మేము చేస్తే మేము బదనామవుతామని ఆలోచనతోటి కోర్టుకు అప్పచెప్పి ఆ కోర్టు పరంగా వీళ్ళు చేస్తున్నారు అని అట్లా చూస్తున్నారు. కానీ ఇది కరెక్ట్ కాదు. కేంద్రంలో ఉన్న ప్రభుత్వం ఏదైనా కానీ మంచి నిర్ణయాలు తీసుకోవాలి, ప్రజలకు ఏదో మంచి చేయాలని ఆలోచన చేయాలి తప్ప ఇలా విడదీసి పరిపాలించాలి, విడగొట్టి అంటే ఏది రిజర్వేషన్ పరంగా వీళ్ళని ఏదో రకంగా తొక్కాలని చూస్తున్నది. ఏ ప్రభుత్వం అయినా మంచి నిర్ణయాలు తీసుకుంటే ప్రజలందరూ బాగుపడతారు, రేపు పొద్దున మిమ్మల్ని మంచి స్వాగతిస్తారు. కానీ వీళ్ళేదో మామూలు చిన్న చిన్న విషయాలు చేసుకుంటూ ప్రజలందరూ మోసం చేద్దామని చూస్తున్నారు. ఈ బంధు పిలుపులో పాల్గొన్న మా సభ్యులందరికీ జైభీములు తెలియజేసుకుంటూ ప్రతి సభ్యుడు దయచేసి ఇక ముందు నేను మాల కులస్తుని, నేను నా వంతుగా రోడ్డు మీదకి వచ్చి నా హక్కుల గురించి కొట్లాడతా అని అందరూ భావించాలని తెలియజేసుకుంటూ జై భీమ్.